ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా పిఠాపురం నియోజకవర్గం గురించి చర్చ సాగుతోంది. జనసేనాని ఓడించేందుకు వైసీపీ సర్వశక్తులు ఒడ్డినా భారీ విజయంతో పవన్ గెలుపొందారు. ఇక్కడి వరకు బాగానే ఉన్నా పిఠాపురంలో అన్నీ తానే ఉన్న వర్మ రాజకీయ భవిష్యత్ ఎలా ఉండబోతోంది, chandrababu వర్మకు ఏం పదవి ఇవ్వబోతున్నారు అనేది చర్చనీయాంశంగా మారింది. పిఠాపురంలో పవన్ పాగా వేస్తే వర్మ మరో నియోజకవర్గం చూసుకోవాల్సిందే అని సోషల్ మీడియాలో ప్రచారం సాగుతోంది. తాను మాత్రం అక్కడి నుంచి కదలబోనని వర్మ చెబుతున్న నేపథ్యంలో పిఠాపురంలో రాజకీయం రసవత్తరంగా మారింది. పిఠాపురంలో TDP హవా సాగుతున్న సమయంలో అక్కడి నుంచి పోటీకి వర్మ సిద్ధపడ్డారు. స్వయంగా జనసేన అధినేత కోరటంతో మిత్రపక్షంలో భాగంగా ఆ సీటును జనసేనకు కేటాయించారు. తొలుత దీనికి వర్మ నిరాకరించినా TDP అధిష్టానం బుజ్జగింపుతో ఆయన ఒప్పుకున్నారు. పోటీ నుంచి తాను తప్పుకొని పవన్ కళ్యాణ్కు అవకాశం ఇచ్చారు. అంతేకాదు, పవన్ విజయంలో వర్మ కీలక పాత్ర పోషించారంటే అతిశయోక్తి కాదు. పిఠాపురంలో విజయం తర్వాత పవన్ డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసి కీలక శాఖలు తీసుకున్నారు. ఇక్కడి వరకు అంతా బాగానే ఉంది. అయితే కొత్త సమస్య వచ్చి పడిందని వర్మ అనుచరులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. జగన్కు పులివెందుల, chandrababuకు కుప్పం, పవన్ కళ్యాణ్కు పిఠాపురం ఫిక్స్ అని సోషల్ మీడియాలో ప్రచారం జోరుగా సాగుతోంది. ఈ నేపథ్యంలో పవన్ కోసం సీటు త్యాగం చేసిన TDP నేత వర్మ పరిస్థితి ఏంటి అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ఒకవేళ పవన్ కళ్యాణ్ ఇక్కడే పాగా వేస్తే తమ నేత పరిస్థితి ఏంటని వర్మ అభిమానులు చర్చించుకుంటున్నారు. రెండు వేల తొమ్మిదిలో TDP అభ్యర్థిగా పిఠాపురం నుంచి పోటీ చేసిన వర్మ ఓటమి చెందారు. రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం నుంచి సీటు దక్కకపోవడంతో అధిష్టానంతో విభేదించి ఇండిపెండెంట్ అభ్యర్థిగా భారీ విజయం సాధించారు. అనంతరం TDP లో తిరిగి చేరారు. రెండు వేల పంతొమ్మిదిలో TDP అభ్యర్థిగా తిరిగి పిఠాపురం బరిలో నిలిచిన వర్మ ఓడిపోయారు. గత ఎన్నికల్లో గెలిచి తీరాలని జనంలోకి వెళ్లి పార్టీని బలోపేతం చేసి టికెట్ దక్కించుకునే వరకు వెళ్లారు. ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ పిఠాపురం సీటు కోరుకున్నారో అక్కడి నుంచి వర్మకు కష్టకాలం మొదలైంది. తాను నియోజకవర్గం మారతానంటూ వస్తున్న వార్తలపై వర్మ స్పందిస్తూనే ఉన్నారు. తాను ఇక్కడే పుట్టి పెరిగానని, పిఠాపురంలో ఎంతమంది నాయకులొచ్చినా తన ప్రాబల్యం తగ్గదని ధీమా వ్యక్తం చేస్తున్నారు. వర్మకు నామినేటెడ్ పదవి ఇచ్చి మరొక నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా చేస్తారంటున్నారు. తన మాటల ద్వారానే కాకుండా డిప్యూటీ సీఎం పవన్ తన చేతలతో పిఠాపురంలో తనదైన మార్కు వేసుకుంటూ ముందుకు సాగుతున్నారు. మరోవైపు కూటమి ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి వర్మ కూడా తన పని తాను చేసుకుంటూ ముందుకు వెళ్లిపోతున్నారు. పెన్షన్ పెంపు కార్యక్రమం నుంచి ప్రభుత్వం చేపడుతున్న ప్రతి పనిలోనూ పాల్గొంటూ జనాలకు దగ్గరవుతున్నారు. వర్మకు మంచి పదవి ఇచ్చి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో TDP బలోపేతానికి పనిచేయమని సూచిస్తారంటున్నారు. గతంలో ఇచ్చిన హామీ మేరకే వర్మకు chandrababu బంపర్ ఆఫర్ ఇవ్వనున్నారనే ప్రచారం కూడా పార్టీ వర్గాల్లో సాగుతోంది.